Welcome to iDream. నేను మీ సురేఖ. వాడికి మెమరీ పవర్ చాలా ఎక్కువరా, వీడికి మెమరీ పవరే ఉండదురా, ఇట్లాంటివి మనం ఎక్కువగా వింటుంటాం. అసలు ఈ మెమరీ పవర్ గురించి కరెక్ట్గా తెలుసుకుందాం. నిజంగానే పిల్లల్లో ఇది కొందరికి ఎక్కువ కొందరికి తక్కువ ఉంటుందా, లేకపోతే మనం ఏమైనా టెక్నిక్స్ లాంటివి పాటిస్తే మెమరీ పవర్ని పెంచుకునే అవకాశం ఉందా? డీటెయిల్గా మాట్లాడదాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సైకాలజిస్ట్ ప్రతిమా క్రోవిది గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
మేడం, ఏంటి మేడం ఈ మెమరీ పవర్, నాకు మెమరీ పవర్ తక్కువ, ఇక్కడ పెట్టింది ఇక్కడ మర్చిపోతాను మళ్ళీ అని అనేవాళ్ళు ఉంటారు.
<laughs> హ్మ్.
పిల్లల్లో ఎక్కువ మెమరీ గురించి మాట్లాడతామండి. చెప్పాలంటే నీకు మెమరీ లేదా, ఎన్నిసార్లు చదివినా గుర్తుపెట్టుకో ఎందుకు అని అంటాం కదా.
హ్మ్. హ్మ్.
అసలు ఏంటి మేడం ఈ కాన్సెప్ట్?
హ్మ్.
మెమరీ పవర్ ఎక్కువ తక్కువ ఉంటుందా?
<laughs> ఆ!
ఒక్కొక్కరిలో డిఫరెంట్గా ఏమన్నా ఉంటుందా,
మీరడగడం ఎలా ఉందనంటే నాకు ఈ బ్రెయిన్ అనేది మెమరీ ఎక్కువున్న వాళ్ళకి పెద్దగా ఉంటుందా? లేక మెమరీ చిన్న తక్కువ ఉంటుందా అని.
లేకపోతే తక్కువ ఉంటుందా?
సో, ఫస్ట్ డీటెయిల్‌గా మెమరీ అంటే ఏంటి అని మాట్లాడుకుందాం. బ్రెయిన్ గురించి డీటెయిల్‌గా. ఇప్పుడు ఒక పర్సన్‌ని మనం అనలైజ్ చేయాలంటే ఎలాగా? వాడి బిహేవియర్‌ని బట్టి వాడు కరెక్టో, రాంగో అన్నది మనం అనుకుంటూ ఉంటాం కదా! సో, మంచి బిహేవియర్ అయితే చాలా మంచోడు, అసలు చాలా మంచి వ్యక్తి అని అంటాం. చెడు బిహేవియర్ ఎక్కడన్నా చూసాము అనంటే అంత మంచి వ్యక్తి కదా, వెధవ, ఉట్టి వెధవ అనుకుంటాం.
ఎదవ.
అవునా? సో, ఆహ్, అతనికి ఆ ప్రవర్తన రావడానికి కారణం ఏంటి? ఏముండుంటుంది?
చిన్నప్పటి నుంచి తను పాటించిన అలవాట్లు అయి ఉండొచ్చు, పెరిగిన విధి విధానం, విధి విధానం తను ఎలా పెరిగారు ఏంటి, culture, environment,
ఆ! అలవాట్లు అనుకోండి. సో, అలవాట్లనేవి ఎలా వస్తాయి? ఆ! పెరగడం, environment. Okay. Very good. కానీ ఇప్పుడు అలవాట్లు రావటానికి మొదలు మనము మన ఆలోచనలు, ఆలోచనలు ఎలా ఉంటాయి?
thoughts,
Thoughts, right? So, thoughts అనేది ఇంపార్టెంట్ అక్కడ. సో, మనం పర్సీవ్ చేసుకునేదంతా థాట్స్‌లో కన్వర్ట్ అవుతుంది. థాట్స్‌లో కన్వర్ట్ అయినప్పుడు ఏమవుతుంది? మన బిహేవియర్‌గా చూపిస్తాం. Yes or no? So, ఇప్పుడు మనకి ఒకళ్ళు ఒక వ్యక్తిని చూస్తే కోపం వస్తుంది. ఏదో అన్నాడు, కోపం వస్తుంది. సో, మనం ఏం చేసాము? చూసాము. చూసి, విని మనకి నచ్చలేదు స్టేట్మెంట్. సో, మనం కోపంగా ఉంది. మన రియాక్షన్ ఏంటి? కోపం. ఏదో వెళ్ళిపోతాము, లేదనంటే కోపం చూపిస్తాం, లేకపోతే అరిచేస్తాం.
ఏదో రకంగా కోపం.
సో, ఇది మన బిహేవియర్ అన్నమాట. సో, ఈ బిహేవియర్స్ అనేది ఎలా ఫామ్ అవుతుందంటే మన థాట్ ప్రాసెస్‌తో స్టార్ట్ అయ్యేది మన థాట్ ప్రాసెస్. సో, ఇక్కడ మనం పర్సీవ్ చేసే డేటా ఏంటి, మనం స్టోర్ చేసుకునే ఇన్ఫర్మేషన్ ఏంటి, అండ్ దాన్ని బట్టి మనం బిహేవియర్ లాగా చూపిస్తాం, రైట్? సో, దాన్ని బట్టి ఒక మనిషి పర్సనాలిటీ అంటే మనిషి క్యారెక్టర్ ఏంటో అన్నది మనం జడ్జ్ చేస్తూ ఉంటాం జనరల్గా. సో, బేసిక్గా మనకి మెమరీ, మన ఏమంటారు ఇన్ఫర్మేషన్ మన బ్రెయిన్లో ఉన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఒక పర్సన్ క్యారెక్టర్ని ఇప్పుడు ఎక్కడ మనం స్టార్ట్ చేస్తాము? మనకు తెలిసింది ఓన్లీ ఒక పర్సన్ ఆకారాన్ని చూస్తాం, కానీ మెయిన్ ఫంక్షనింగ్ ఎక్కడవుతుంది అంతా మన బ్రెయిన్లో. సో అలా మన మెమరీస్ అన్నది, సో మన ప్రవర్తనానికి కూడా కారణం ఏంటి?
హ్మ్.
మన పాస్ట్ మెమరీ, లేకపోతే మన ప్రజెంట్ మెమరీ, మనం బిహేవ్ చేస్తున్నది, ఇంకా ఫ్యూచర్ ఫ్యూచర్ మనం ఎలా ఉంటుందో అన్నది కూడా కొన్నిసార్లు మనం పసిగట్టాం.
హ్మ్.
సో మన మెమరీస్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు అదొక పర్పస్ ఇస్తుంది, మనం బతకడానికి ఒక ఏమంటారు ఒక లైఫ్లో ఒక అర్థం, మనిషికంటూ ఒక అర్థం.
హ్మ్.
సో అంత ఇంపార్టెంట్. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మీ memory loss అయిపోయింది, మీకు అసలు ఏమీ గుర్తుండట్లేదు. సో మీరు మిమ్మల్ని మీరు ఎలా గ్రహిస్తారు? I mean మిమ్ అంటే ఆపోజిట్ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తాడు, ఏ విధంగా చూస్తాడు?
కష్టం.
వేస్ట్ అనే, లేకపోతే
వేస్ట్, పిచ్చి, whatever we call it.
yeah whatever, we don't have anything to right.
హ్మ్.
So we don't, I mean ఒక పర్సన్ని తెలుసుకోవాలన్నా వాడి బిహేవియర్ త్రూవే తెలుసుకుంటాం కదా. సో అది లేనప్పుడు
హ్మ్.
he is not considered as like you know ఏదో డిఫరెంట్. అది ఇంకా మనం దాన్ని వివరించలేనేమో, కానీ నేను you can't gauge yourself.
<chuckles>
I don't want to say that we're waste or something. So ఇక్కడ knowledge is nothing but your remembrance. How do you remember?
okay.
And there is millions of million neuron networks. ఎప్పుడైతే మనకి ఎలక్ట్రికల్, ఇప్పుడు మనం ప్లగ్ పెడితే మన ఎలక్ట్రిసిటీ ఎలా పాస్ అయ్యి మనకి ఇలా వెలుగుతుందో, అలాగా మన బ్రెయిన్లో కూడా మిలియన్స్ ఆఫ్ మిలియన్ న్యూరాన్స్ ఉంటాయి. దాంట్లో ఒక్కొక్క న్యూరాన్ ఇలా అటాచ్ అయ్యి అవుతుంది.
హ్మ్.
I mean ఇంకొక ఒక న్యూరాన్ ఇంకో న్యూరాన్ దగ్గరికి వెళ్ళి మెసేజ్ ఇస్తూ ఉంటుంది. సో ఇది బ్రెయిన్లో ఎప్పుడైతే ఇలా న్యూరాన్ స్ప్రెడ్ అయ్యి మన మెసేజెస్ వెళ్తూ ఉంటాయో, సో ఒక్కొక్క మెమరీ ఒక్కొక్క పార్ట్లో స్టోర్ అవుతుంది, రైట్?
హ్మ్.
సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే కొన్ని ఇన్ఫర్మేషన్స్ చాలా కాలం వరకు గుర్తుంటాయి, కొన్ని ఇట్లాగే మర్చిపోతాం, కొన్ని అసలు చేస్తున్నా మనకు గుర్తుండవు, రైట్?
హ్మ్.
సో మనకు తెలుసు ఇప్పుడు మన మెమరీ ఎంత ఉంటుందంటే టూ పాయింట్ ఫైవ్ గిగాబైట్స్ అని, మిలియన్స్ ఆఫ్ గిగాబైట్స్ అని అంటాం. సరే, దీంట్లో కరెక్ట్గా చెప్పాలంటే మీ త్రీ హండ్రెడ్ ఇయర్స్కి సరిపడా ఒక ఎపిసోడ్ని మన మెమరీలో సేవ్ చేసుకోవచ్చు. అంటే త్రీ హండ్రెడ్ అంత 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 కెపాసిటీ ఉంటుంది మనిషికి.
మూడు వందల సంవత్సరాలకు సరిపడే ఎపిసోడ్స్ అన్ని సేవ్ చేసుకోవచ్చా? వామ్మో! హ్మ్.
కానీ మనిషికి తెలియదు ఎంత ఉంటుందని చెప్పి. So we're capable of so much of memory. So జనరల్గా మిత్ ఏముంటుందంటే అంత ఇన్ఫర్మేషన్ ఉంటే బ తలనొప్పి వస్తుంది, లేకపోతే అంత మెమరీ ఉంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది బ్రెయిన్ అని. అసలు అలా అవ్వదు. ఇంకోటి ఏంటంటే మిత్, ఏజ్ పెరిగిన కొద్దీ నా memory loss అవ్వడం,
అవును, వయసు పైబడిపోయిందిగా, మర్చిపోతున్నాం, మతి మరుపు వచ్చింది.
మర్చిపోతు మతి మరిపు వచ్చింది, నా వయసు పడిపోతుంది అని అంటే అవును. న్యూరాన్స్ అనేది డిప్లీట్ అవ్వడం కరెక్టే. ఒకంతన డిప్లీట్ అయిపోయి ఇంకొక కొత్త ఇన్ఫర్మేషన్ని మీరు ఇస్తే డెఫినెట్గా అది ఆ, ఇంకో కొత్త ఇన్ఫర్మేషన్ అంటే అది ఆ, చాలా స్ట్రాంగ్ అయిన ఇన్ఫర్మేషన్ ఉంటే అది మళ్ళీ మెమరీ న్యూ మెమరీ ఫామ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అండర్స్టూడ్. సో ఇక్కడ కంప్లీట్గా పోయేదేం లేదు, until unless you have some brain injury అలాంటిది ఏదైనా జరిగితే తప్ప ఇది కంప్లీట్గా మెమరీ అనేది లాస్ అయ్యేది, ఫర్గెట్ఫుల్నెస్ అనేది అది కరెక్ట్ కాదు యాక్చువల్గా concept.
జరిగింది.
So new memories form అవుతుంటే న్యూ న్యూరాన్స్ కూడా ఫామ్ అవుతుంటాయి ఎట్లయితే డిప్లీట్, కానీ కరెక్ట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉండాలి. అంటే ఎంత ఇన్ఫర్మేషన్ ఇస్తే అంత మంచిది.
Thank you అండి. చాలా Information ఇవాళ తెలుసుకున్నా.
Thank you so much.
ఎందుకంటే మెమరీ పవర్ ఎందుకు ఎక్కువ ఎక్కువ ఉంటుంది కొందరిలో, ఎందుకు కొందరిలో తక్కువ ఉంటుంది అన్న కన్ఫ్యూజన్ ఉంటుంది. సో ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ కూడా ఆ కన్ఫ్యూజన్ క్లియర్ అవుతుందండి. Thanks for your valuable time once again.
Thank you.
నమస్కారం.
Thank you. నమస్కారం.